ఈవినింగ్ అంటే ఫ్రైడే ఈవినింగ్ బయటకు వెళ్దామని రెడీ అయ్యాము. నేను రెడీ చేశాక నేను రెడీ అయ్యాను. ఈ లోపు వాడు నా హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఇల్లంతా తిరిగేస్తున్నాడు. అబ్బా, దేనికో తెలుసా, బయటికి వెళ్ళిపోదాం రమ్మని. వాడిని రెడీ చేసామా అంటే బయటికి పట్టుకుని వెళ్ళిపోవాలంతే. ఇంక ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. పాకెట్ కూడా వచ్చింది. ఆ పాకెట్ లో లిప్స్టిక్ పెట్టాను, అదే చూపిస్తున్నాను అక్కడ. నాకు మేకప్ అంటే లిప్స్టిక్ అంతే. మళ్ళీ వచ్చాడు చూడండి. వీడికి హ్యాండ్ బ్యాగ్ ఎంత నచ్చిందో, నాకు కూడా ఈ హ్యాండ్ బ్యాగ్ ఈ మధ్య ఫేవరెట్ అయిపోయింది. ఫ్యామిలీ మొత్తం బయటకు వెళ్తున్నాము. వీడిని ముందు రెడీ చేసేసాను. ఈ లోపు మా డాడీ రావడానికి లేట్ అయింది. ఎందుకు వీడిని ముందు రెడీ చేశాను రా బాబు అనిపించింది. ఇంకా ఒకటే గోల బయటికి లాగుతూనే ఉన్నాడు. చూడండి మధ్యలో ఆ షూలేసి అందట్లేదని పడుకోని మరీ ఇప్పేస్తున్నాడు. ఈ వీడియో పూర్తిగా మా మన్విక్ని చూపించండి చూపించండి అనే వాళ్ళ కోసమే. చూడండి, వాళ్ళ అమ్మమ్మ చేయి పట్టుకొని లాగాడు, రావట్లేదని మళ్ళీ నా చేయి పట్టుకొని లాగుతున్నాడు. ఇంక వీళ్ళు వచ్చేలా లేర్రా బాబు అని కూర్చొని టీవీ చూసాడు కాసేపు. వీడికి మా ఇంట్లో అందరి దగ్గర ముద్దే, నా దగ్గర తప్ప. అంటే నేను అడిగిన వెంటనే ఇవ్వను, వాడు ఏడ్చినా పర్లేదని చెప్పి అలవాటు చేయను. మా డాడీ, మా మమ్మీ, మా తమ్ముడు, మా మరదలు, లాస్ట్ కి వీళ్ళ డాడీతో సహా అందరూ వీడికి బాగా సపోర్ట్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఇంకే వీడియో. బాయ్.